గల్ఫ్ వెళ్లి నకిలీ వీసాతో మోసపోయి ఆత్మహత్య చేసుకున్న రమేష్ కుటుంబాన్ని ఆదుకున్న గాంధారి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూర్పు రాజు.
కామారెడ్డి జిల్లా గాంధారి మండలం బుర్గుల్ గ్రామంలో గల్ఫ్ వెళ్లి నకిలీ వీసాతో మోసపోయి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన రమేష్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేసిన గాంధారి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూర్పు రాజులు, ఆయనతో పాటు కరక్వాడి గ్రామ అధ్యక్షులు ఉమాజీ భాస్కర్, బుర్గుల్ గ్రామం అధ్యక్షులు సిహెచ్ భాస్కర్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పాలకులను, ఈ అధికారులను ఒకటే అడుగుతున్నాం గాంధారి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, మీరు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు తప్ప గల్ఫ్ బాధితులను ఆదుకుంటామని చెప్పేసి బోర్డులు తగిలించుకొని ఉండడం తప్ప ఏ ఒక్క గల్ఫ్ బాధితులను కూడా గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆసరా దొరకట్లేదు. మరి గవర్నమెంట్ ఏం చేస్తున్నది? ప్రకటనలకే పరిమితమవుతున్నది. మరి ఇది రాజకీయం చేసుడు కాదు. మరి ఈ గాంధారి మండలంలో ఉన్నటువంటి గల్ఫ్ బాధితుల యొక్క ఘోష మరి గవర్నమెంటు తక్షణమే స్పందించి, కలెక్టర్ గారు తక్షణమే స్పందించి, సంబంధిత పాలకులు ఎమ్మెల్యే గారు కానీ తక్షణమే స్పందించి మరి ఈ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది. మరి ఈ ఒక్కొక్క ఈ కుటుంబమే కాదు, చాలా కుటుంబాలు జిల్లాలో చాలా కుటుంబాలు కూడా మరి గల్ఫ్ బాధితుల బారిన పడి, నకిలీ ఏజెంట్ల బారిన పడి మోసపోయి తమ ప్రాణాలు సమర్పించుకుంటున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ పిట్టల్లాగా రాలిపోతున్నారు. మరి తక్షణమే స్పందించి వీరు ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దీని విషయం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా కలెక్టర్ గారిని ఈ గ్రామస్తులందరినీ తీసుకొని పోయి కలవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి రేపు మాపు ఈ 2-3 రోజుల ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మరి ఎక్కడెక్కడైతే గల్ఫ్ ఏజెంట్లు ఉన్నారో, నకిలీ ఏజెంట్లు ఉన్నారో వాళ్ళని అరికట్టాలా. మరి గవర్నమెంట్ ప్రకటనలకు పరిమితమవుతుంది తప్ప నకిలీ ఏజెంట్లను అరికట్టడం లేదు. మరి వారికి కూడా కంపల్సరీ ఒక సెల్ ఏర్పాటు చేసి తగిన న్యాయం చేస్తామని చెప్తున్నారు. ఎక్కడ కూడా అటువంటి దాఖలా కనిపించట్లేదు. మరి ఇమ్మీడియట్గా మేము సూటిగా అడుగుతున్నాం ఈ విషయాన్ని. ఇంతకుముందు కూడా మరి మా నాయకుడు అయినటువంటి మదన్ మోహన్ ఐటీసీఎల్ చైర్మన్ గారు కూడా ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది.